అందరికీ నమస్కారం. Welcome back to our channel Anil YouTube Things. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్లో మనం వీడియోస్ ప్రిపేర్ చేసి ఒక ఒకసారి అప్లోడ్ చేసిన తర్వాత ఒక పది వ్యూస్ పన్నెండు వ్యూస్ పోయిన తర్వాత అక్కడనే వీడియో అయితే ఆగిపోతుందన్నమాట, స్టాప్ అవుతుందన్నమాట. ఆ వీడియోకి అనమాట ఇంప్రెషన్ రాదు, అదేవిధంగా వ్యూస్ అయితే ఇంక్రీజ్ కావన్నమాట. ఓకే, మరి టాపిక్ వచ్చేసి ఏంటంటే పది నుంచి ఇరవై ముప్పై వ్యూస్ వచ్చి ఆగిపోయిన వీడియోను మనం ఏ విధంగా ఒక లైక్ ఏ విధంగా అంటే వెయ్యి వ్యూస్ ఏ విధంగా తెప్పించుకోవాలి, అదేవిధంగా మరి దీనికి గల Settings ఏ విధంగా చేసుకోవాలి, మా బయట స్టూడెంట్ కూడా మీకు అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియో తరపు నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతాను అనమాట. ఖచ్చితంగా నేను చెప్పే సెట్టింగ్ వల్ల అయితే ఎక్కువ వ్యూస్ వస్తాయని చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో అప్కమింగ్ లాంగ్ టర్మ్లో అయితే ఖచ్చితంగా అయితే వ్యూస్ అయితే ఇంక్రీజ్ కావడం జరుగుతుంది మీ ఛానల్ అనమాట. ఈ యొక్క నేను చెప్పే Settings మీరు ఫాలో అయినట్టయితే. ఓకే, తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, తప్పకుండా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఓకే యూట్యూబర్స్, ఒకసారి మన వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వీడియోకి వ్యూస్ రావట్లేదు, అదేవిధంగా వీడియో పది వ్యూస్ పన్నెండు వ్యూస్ వచ్చి ఆగిపోయిందంటే దానికి రెండు కారణాలు ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు చేసినటువంటి తమ్నేల్ బాగుందా బాగాలేదా, తర్వాత నెక్స్ట్ వచ్చేసి అనమాట మీ కేటగిరీ అనమాట. మీ కేటగిరీ బట్టి అయితే మీకు సంబంధించినటువంటి ఏదైతే యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయగానే అయితే కేటగిరీ బట్టి అయితే యూట్యూబ్ అయితే రికమెండ్ చేయడం జరుగుతుంది. దీనికైతే అల్గారిథం అయితే సిగ్నల్స్ అందించి కరెక్ట్గా సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీకు అన్ని కరెక్ట్గా ఉన్నాయి, తమ్నేల్ కరెక్ట్ ఉంది, అదేవిధంగా మీకు మీ ఛానల్ కేటగిరీ కరెక్ట్ కేటగిరీ ఉంది, అదేవిధంగా వ్యూస్ రావట్లేదంటే దీనికి గల కొన్ని Settings అయితే ఉంటే చెప్తాను అనమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ ఏదైతే ఇక్కడ నేనైతే ఒక వీడియో ఓపెన్ చేస్తా ఉన్నాను, ఇక్కడ చూడండి ఈ వీడియో ఓపెన్ చేశాను, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనమాట ఎన్ని వ్యూస్ వచ్చాయంటే దాదాపుగా యాభై అరవై వ్యూస్ వచ్చాయి. ఈ అయితే అయిపోయింది అనమాట. ఓకే, ఈ వీడియో అయితే అయిపోయింది. అయిపోయినప్పుడు నేను ఏం చేశానంటే ప్రతి ఒక్కరు అనమాట ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఇక్కడ ఏమైనా పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పెన్సిల్ ఐకాన్ ఇట్లా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ముందుగా అయితే విజిబిలిటీ ఉంది కదా, విజిబిలిటీలోకి పోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ అన్లిస్ట్ చేయాలి. ఓకే, వీడియో ఏం చేయాలి, మనము అన్లిస్ట్లో పెట్టాలి. అన్లిస్ట్లో పెట్టిన తర్వాత మనం ఏం చేయాలి, ఇక్కడ సేవ్ చేయాలి. ఓకే, సేవ్ చేసిన తర్వాత మళ్ళీ అదే వీడియో మనం ఓపెన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది కదా, ఈ వీడియోకి మనకు వ్యూస్ రావట్లేదు కంటెంట్ ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకోవాలి, తమ్నేల్ అబ్జర్వ్ చేసుకోవాలి. ఓకే, తమ్నేల్ అయితే బాగానే ఉంది. మరి ఇక్కడ ఎందుకు ఈ వీడియోకి వ్యూస్ రావట్లేదు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే టైటిల్ అనేది కూడా మనం చేంజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, టైటిల్ అయితే చేంజ్ చేయాలి. మరి ఎలాంటి టైటిల్ పెట్టాలి ఒకసారి మనం ముందుగానే ఆ వీడియోకి మనం సెట్టింగ్ చేస్తున్నాం మనం ముందుగానే మీరు అయితే ఒక బుక్ పైన రాసి పెట్టుకోవాలి. ఓకే, ఈ పలానా వీడియోకు నేను ఈ టైటిల్ ఇవ్వాలనుకుంటున్నాను, ముందుగానే మీరైతే డిసైడ్ కావాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకు టైటిల్ ఉంది కదా, టైటిల్ అయితే ఎడిట్ చేసుకోండి. ఓకే, నేను ఇదివరకు నాకు వ్యూస్ రాకపోతే నేను టైటిల్ అయితే మళ్ళీ ఎడిట్ చేసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా ఒక టైటిల్ అయితే వేరే టైటిల్ అయితే ఎడిట్ చేయండి. ఓకే, కొత్త టైటిల్ అయితే మీరు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత స్టెప్ టూ అయిపోయింది అనమాట. స్టెప్ త్రీ అనమాట. స్టెప్ త్రీకి ఏమి రావాలి మనకి ఇక్కడ కింద ఏదైతే ఇక్కడ ట్యాక్స్ ఉన్నాయి కదా, ట్యాక్సెస్ ఓపెన్ చేయాలి. ఓకే, ట్యాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ ట్యాక్స్ అనేది కూడా ఒకసారి రిమూవ్ చేయాలండి. ఓకే, ఫస్ట్ నుంచి రిమూవ్ చేసిన తర్వాత మీ ఓన్ వేలు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీ కంటెంట్ ఏ కంటెంట్, మీ కుకింగ్ ఛానలా, ఎడ్యుకేషన్ ఛానలా, ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. మీ కేటగిరీ బట్టి మీ మరి వ్యూవర్స్ ఏ విధంగా మన ఛానల్ని ఫైండ్ అవుట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎడ్యుకేషన్ ఛానల్ కాబట్టి viewers how to get more views అని ఇక్కడ యూట్యూబ్లో టైప్ చేసినప్పుడు మన ఛానల్ అయితే మన వీడియో అయితే ముందుకు రావడం జరుగుతుంది. అదే విధంగా మరి మీది ఏ కంటెంటో దాన్ని బట్టి మీరు ఇక్కడ అయితే ట్యాగ్స్ మీ ఓన్ వర్డ్స్ అనమాట. అంటే ఇప్పుడు ప్రజలు ఏ విధంగా మన వీడియో సెర్చ్ చేస్తారు. ఇప్పుడు నేను అనుకో ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ కంటెంట్ అనుకో how to check tenth result ఈ విధంగా అయితే టైప్ చేస్తాను అనమాట, ఒక ఎడ్యుకేషన్ వీడియో కోసం అనమాట. ఆ విధంగా ప్రజలు ఏ విధంగా టైప్ చేస్తారు మీరైతే మీ మైండ్తో మీరు ఆలోచించాలి. ఆలోచించిన తర్వాత అలా ఏ విధంగా మీరు టైప్ చేస్తారో ఆ విధంగా మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. మీకు తెలియట్లేదు అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇతర మీ ఫ్రెండ్స్కి కానీ అదేవిధంగా మీ బంధువులకు కానీ ఎవరికైనా పక్క వాళ్ళకి అడగండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో మేము అప్లోడ్ చేసాము, ఆ వీడియో మీరు సెర్చ్ చేయాలంటే ఏ విధంగా సెర్చ్ చేస్తారు యూట్యూబ్లో వారు అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే okay how to get more views in Telugu YouTube channel అని వాళ్ళు చెప్తారనమాట. అలాంటి పదాలు వాళ్ళు చెప్పినటువంటి పదాలు మనం ఇక్కడ టైప్ చేయాలి. ఎందుకంటే వ్యూవర్స్కి అనుకూలంగా యొక్క ట్యాగ్స్ ఇచ్చామనుకోండి, ఒకసారి సర్చింగ్లో వాళ్ళు సెర్చ్ చేయగానే సేమ్ ఈ విధంగానే మన వీడియో అయితే ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క ట్యాగ్స్ అయితే చేంజ్ చేసుకోండి. ఓకే, తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్ అనమాట, కేటగిరీ అనమాట. కేటగిరీ ఏ కేటగిరీ మీది, కుకింగ్ అయితే కుకింగ్ కేటగిరీ, ఓకే కుకింగ్ అయితే అవుట్ స్టైల్ కేటగిరీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ అయితే ఎడ్యుకేషన్ కేటగిరీ, అదేవిధంగా మీరు మోటో బ్లాగింగ్ చేస్తే ఇక్కడ వెహికల్స్ అండ్ అది category, cars and vehicles category, me news channel అయితే న్యూస్ అండ్ పాలిటిక్స్ కేటగిరీ, ఇట్లా మీరైతే సెట్ చేసుకోవాలి. ఓకే, ఇవి అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఓకే మళ్ళీ బ్యాక్ రావాలి, సెట్టింగ్ చేసుకొని సేవ్ చేసిన తర్వాత త్రీ స్టెప్స్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ అనమాట. ఫోర్త్ స్టెప్ వచ్చేసి ఏదైతే డిస్క్రిప్షన్ అనమాట. డిస్క్రిప్షన్ ఎందుకు మెయిన్ ఇంపార్టెంట్ అంటే చాలా చాలా ఇదే మెయిన్ కీలక పాత్ర పోషిస్తుంది అనమాట. డిస్క్రిప్షన్తోనే మన వీడియోకైతే లైక్ ఏ విధంగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక లెవెల్ ఉందనుకోండి, లెవెల్కి మనకు వంద పర్సెంట్ అనుకోండి, ఆ లెవెల్కి వంద పర్సెంట్ అంటే మనం యాభై పర్సెంట్ పూర్తి చేస్తే ఆ కండిషన్ మంచిగా ఉంటుందా? It is a bad condition. కాబట్టి ప్రతి ఒక్క వీడియోకి అనమాట, ఓకే ప్రతి ఒక్క వీడియోకి మనము ట్యాగ్స్ చేయాలి, డిస్క్రిప్షన్ వేయాలి, టైటిల్ వేయాలి, థంబ్నైల్ వేయాలి, ఇవన్నీ కూడా మనం అయితే సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా మనం ఏమన్నాం అనుకోండి, స్నానం చేసిన తర్వాత ఒక షర్ట్ వేసుకున్నాం, కింద మనం షార్ట్ వేసుకున్నాం అంటే సరిపోతుందా? కింద పాయింట్ వేసుకోవాలి, బయటకు రెండు చెప్పులు వేసుకోవాలి, ఇవన్నీ అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క వీడియోకి ఈ విధంగా మనం మొత్తం కూడా డెకరేట్ చేయాలి అనమాట. ఓకే, ఇంకా మీరు ఇవన్నీ కూడా మీరు ఏదైతే డిస్క్రిప్షన్ కూడా మీరు పైన ముందుగా ట్యాగ్స్ ఇచ్చేయండి. ఓకే, తర్వాత ఇక్కడ మీకు సంబంధించి అంటే మన లింక్స్ అవి కూడా ఇచ్చు ఇవ్వచ్చు. తర్వాత మళ్ళీ కింద అనమాట ఇక్కడ చూడండి, ఇక్కడ Queries Solved అని పెట్టేసిన తర్వాత మరి కంటెంట్లో ఏమేమి ఉంది, ఓకే కంటెంట్లో ఎటువంటి మీరు థింగ్స్ చెప్పారు ఆ థింగ్స్ అనేవి కూడా మీకు ఈ విధంగా అయితే రాతపూర్వకంగా మీరు ఇక్కడ రాయాలన్నమాట. ఈ విధంగా డిస్క్రిప్షన్ రాయాలి. రాసిన తర్వాత మళ్ళీ ఇక్కడ సేవ్ చేయాలి. ఓకే, సేవ్ చేసిన తర్వాత మనం ముందుగా అన్లిస్ట్లో పెట్టినాం కదా, మరి అప్పుడు మనము దాన్ని ఓపెన్ చేయాలా, మనము పబ్లిక్ పెట్టాలంటే పెట్టకూడదు అనమాట. దాదాపుగా పది నుంచి పదిహేను నిమిషాల వరకు అయితే మీరు అందరూ కూడా వేచి ఉన్న తర్వాత నుంచి పదిహేను నిమిషాలు ఈ విధంగానే అన్లిస్ట్లో పెట్టిన తర్వాత ఓకే సిక్స్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని ఇక్కడ పబ్లిక్లో పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఓకే, ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ పబ్లిక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీరైతే సేవ్ చేయండి. సేవ్ అయ్యగానే ఖచ్చితంగా అనమాట మనకి ఏదైతే ఇక్కడ మళ్ళీ వీడియో పర్ఫార్మెన్స్ రావాలన్నమాట హాఫ్ అన్ అవర్ తర్వాత. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఒకసారి వీడియో సెట్టింగ్ చేసుకోక ముందు ఒకసారి ఇంప్రెషన్ చూసుకోవాలన్నమాట. ఈ వీడియోకి ఎన్ని ఇంప్రెషన్స్ వచ్చి చూసుకోండి. ముందు మనకి ఏదైతే ఫోర్ థౌసండ్ ఇంప్రెషన్ వచ్చిందనమాట. మీరు పది నిమిషాలు ఇలా మనకి ఏదైతే పదిహేను నిమిషాలు మీరు ఇక్కడ ఏదైతే అన్లిస్ట్ పెట్టారు కదా, అన్లిస్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ మీరు పబ్లిక్లో పెట్టిన తర్వాత మరి ఇంప్రెషన్స్ పెరిగాయా పెరగలేవా ఒకసారి చెక్అవుట్ చేసుకొని ఖచ్చితంగా పెరుగుతాయి. పెరిగినట్టయితే ఖచ్చితంగా మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించిన వ్యూస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇంకా కొన్ని టిప్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి నెక్స్ట్ వీడియోలో మీకు అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఛానల్ నేమ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన వరకు అనమాట. అప్కమింగ్ వీడియో సెక్షన్లో మీ ఛానల్ యొక్క ఒక వీడియో అయితే ప్రమోషన్ చేయడం జరుగుతుంది. మన ఛానల్లో ఏదైతే కమ్యూనిటీ పోస్ట్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఎక్కువ వ్యూస్ వస్తుందని చెప్పలేం, కానీ మనలో చాలా మంది క్రియేటర్స్ ఉంటారు కాబట్టి ఒకరికొకరు మనము సపోర్ట్ చేసుకున్నట్టయితే ఫ్యూచర్లో మనమైతే మంచిగా బూస్ట్ అవుతుంది. మన ఛానల్ కూడా మనకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, ఇదన్నమాట ఇన్ఫర్మేషన్ ఈ వీడియోతోని. అప్కమింగ్ వీడియో సెక్షన్లో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching this video. Jai Hind.